సార్, ఏంటి ఏపీ సర్కార్ జాబితాలో వాళ్ళు లేరా? ఇది ఒకటి బాగా వైరల్ అవుతుంది.
వైరల్ అవుతుందా నిజంగా?
<laughs> ఖచ్చితంగా అవుతుంది.
అది నిజంగా వైరల్ అయితే నేను చాలా సంతోషిస్తా. వర్మ, పొద్దున్నే నాకు ఒక మిత్రుడు, సినిమా రంగానికి చెందిన మిత్రుడు, ఒక ప్రముఖ కుటుంబానికి కూడా చెందిన నటుడు కూడా, పేరు చెప్పడం ఏందో ఆయనకు తెలియదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక జాబితా విడుదల చేసిందండి, అధికారికంగా నిర్వహించాల్సిన వర్ధంతులు జయంతులు జాబితా. ఈ జాబితాలో ప్రముఖుల జయంతులు వర్ధంతులను అధికారిక కార్యక్రమాలుగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఏడాదికి సంబంధించిన జాబితాను సార్ ఉన్నాయి దీంట్లో ఏమన్నా వడ్డే ఓబన్న, త్రిపురనేని రామస్వామి చౌదరి, చౌదరి అనాలా వద్దని కూడా వాళ్ళు కూడా చర్చ చేసి, నాకైతే అలా రాసినందుకు అభ్యంతరాలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, యోగి వేమన, వాసవి కన్యకా పరమేశ్వర ఆత్మార్పణ దిమనం వగైరా వగైరా. చాలా ఆశ్చర్యకరంగా ఈ జాబితాలో కందుకూరి వీరేశలింగం కనపడలేదు నాకు, గురజాడ అప్పారావు గారు కనపడలేదు, గుర్రం జాషువా, ఇంకా చాలా పేర్లే నాకు.
అవును.
మహిళల పేరు ఒకే ఒక మహిళ కవయిత్రి మొల్ల, ఆమె కూడా. అంటే ఆధునిక కాలం మొత్తంలో కూడా ఒక మహిళ ఈ జాబితాలో కనపడలేదా? పోనీ ఇది ఏదైనా పాక్షికమైన జాబితానేమో అనుకుందామంటే ఈ జనవరి 11వ తేదీ నుంచి డిసెంబర్ 15వ తేదీ వరకు పూర్తి జాబితా ఇచ్చారు, అంటే ఏడాది పొడవునా. ఒక్క మహిళ కూడా ఆధునిక ఆంధ్రప్రదేశ్లో లేదా ఆధునిక తెలుగు రాష్ట్రంలో ఒక మహిళా జయంతి కూడా మనం జరిపే పరిస్థితి లేదా?
అవును.
గుర్రం జాషువా లాంటి నిఖిల లోకం ఎట్లు నిర్ణయించిన తరుగు లేదు నాకు విశ్వనరుడ నేను అని చెప్పిన గుర్రం జాషువా, పోనీండి పుచ్చలపల్లి సుందరయ్యద్దు, మహాకవి శ్రీశ్రీ వద్దు, వదిలేద్దాం, వాళ్ళు ఉన్నాయి ఏదో అనుకోండి. ఎన్టీఆర్ వద్దు, ఎన్టీఆర్ కూడా రాజకీయాలు కాబట్టి ఆయనది జరిపితే ఈయన ఎందుకు జరుపుకో, ఇట్లాంటివి వస్తాయి కాబట్టి. కానీ కందుకూరి వీరేశలింగానికి ఇది గురజాడ అప్పారావుకి ఏమైందండి? తెలుగు జాతి పితామహులుగా వాళ్ళని గౌరవిస్తాం కదా. అలాగే తెలంగాణలో కూడా కొంతమంది ఉన్నారు, రాష్ట్రాలు విడిపోయినా కానీ. దీనికి సంబంధించి మరి ఏం సమాధానం చెప్తారో నాకు తెలియదు. ఒకవేళ నాకు నిజంగానే చెప్తున్నాను కదా, మిత్రుడు పంపితే వీటిని నిర్వహించాలని సాధారణ పరిపాలన శాఖ, బీసీ సంక్షేమ శాఖ, యువజన సర్వీసుల శాఖ, దేవాదాయ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ, మైనార్టీ సంక్షేమ శాఖల్ని ఆయా కార్యక్రమాల నిర్వహణకు నోడల్ డిపార్ట్మెంట్లుగా పేర్కొన్నది. పొట్టి శ్రీరాములు 2 ఉన్నాయి, ఓకే, ఆయన స్థాపించాడు కాబట్టి. అల్లూరి సీతారామరాజు 2 ఉన్నాయి, ఓకే. వీళ్ళేమయ్యారండి? ఎందుకు కందుకూరి వీరేశలింగాన్ని గురజాడ అప్పారావుని ఇందులో చేర్చలేదు? అంటే వాళ్ళ భావజాలం, ఒకవేళ వాళ్ళ మూఢనమ్మకాల మీద వాళ్ళు చేసినటువంటి పోరాటాలు ఈ సమస్యలు వస్తాయని ఏమైనా సనాతనది దానికి ఏమైనా వస్తుంది నాకు తెలీదు, కానీ ఇది మటుకు ఒక వాస్తవం. మూడోది, ఆల్రెడీ మహిళలు దానికి సంబంధించి చాలా సమస్య ఉంది.
మొల్ల తప్పితే మహిళలు ఎవ్వరు ఇందులో లేకపోవడం నిజంగా వర్మ షాకింగ్ కదా ఇది.
అవును.
మరి సరోజినీదేవి గారు జరపచ్చు కదా పోనీ, ఉదాహరణకు అంతగా అమ్మా సరోజినీదేవి అని. నాకు నిజంగా అంటే అధికార యంత్రాంగం ఏ విధంగా ఆలోచిస్తూ ఉంది? సామాజిక న్యాయము ఇన్ని జరిగిన తర్వాత కూడా సామాజిక సమతుల్యత అన్న కోణాన్ని వాళ్ళు చూస్తూ అసలు వాళ్ళ పట్ల గౌరవం ఉండాలి కదా మనకు. ఇంకా చాలామంది కవులు ఉన్నారు, అందరినీ నేనేం చెప్పట్లేదు, చెప్పాలంటే ఇంకా చాలా ఉంది, నేను ఆ కోణంలోకి పోవట్లేదు.
అవును.
అలాగే పుట్టపర్తి నారాయణాచార్యులు పెట్టాం, ఓకే. గుర్రం జాషువాది పెట్టడానికి అభ్యంతరం ఏంటి సార్? ఇప్పుడు వాళ్ళకు ఒక ప్రతినిధిగా ఉన్నారు ఆయన. ఏమ అంటే ఇప్పటి రాజకీయాలు చాలాగా గతాన్ని గౌరవించడంలో కూడా రామస్వామి గారిని చేయడానికి నాకేం అభ్యంతరం, అందులో సందేహం ఏం లేదు నాకేమి.
అవును.
ఇప్పుడు చాలా అవసరం, మరింత అవసరం ఇప్పుడున్న ఈ మూఢనమ్మకాలంటే వర్మ, మొన్నే పవన్ కళ్యాణ్ అక్కడ పర్యటించి మూఢనమ్మకాలకు గురి కావద్దు అన్నారు.
అవును, ఏజెన్సీ ప్రాంతంలో.
నిన్న ఆంధ్రప్రదేశ్లో చేతబడి చేశారని ఒక వ్యక్తిని చంపేశారు. అంటే మనం ఎంత ఇదిగా ఉన్నామనే ఆలోచన ఒకటైతే, ఇది మటుకు I think government needs an explanation. దీనికి ఎవరిని ప్రత్యేకించి విమర్శించట్లేదు. కందుకూరి గురజాడ లేని ఆంధ్ర ఇప్పుడు తెలుగు భాష గురించి ఇంత మాట్లాడతాము, గిడుగు రామ్మూర్తి ఇందులో లేడు. కనీసం ఈ ముగ్గురు గిడుగు, గురజాడ, కందుకూరి కదా తెలుగు వారికి ఒక ఇవన్నీ ఒక పాట రాశాడు నారాయణ రెడ్డి. ఈ సంఘం ఈ ధర్మం తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దిన గురజాడ, కార్యశూరుడు వీరేశలింగం కదం తొక్కి పోరాడిన సింగం అని శ్రీశ్రీ రాశాడు. ఇది నారాయణ రెడ్డి రాశాడు. ఏమైంది తెలీదు మరి.
అవును
రేపటి మన చర్చకి ఏమైనా దీని మీద ఏమైనా వివరణ వస్తుందేమో మనం చూడాలి. నాకు ఇది పంపిన మిత్రుడికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఆయన నాకేమీ విమర్శ కోసం పంపలేదు, ఆయన వాళ్ళ తాతగారిది ఇందులో ఉంది అన్న సంతోషంతో పంపాడు.
సార్.
ఆ తాతగారికి నేను కూడా నివాళి అర్పిస్తాను. అది కాదు, షాకింగ్ అండి.
సార్.
వీరేశలింగం గారు, గురజాడ అప్పారావు గారు మహిళలు ఎవరు లేకుండా ఉండటం అన్నది. మీరు డొక్కా సీతమ్మని పెడుతున్నారు, డొక్కా సీతమ్మని పెట్టండి పోనీ, కనీసం ఎందుకు చేయలేదు? యా,
సార్, ఎన్టీఆర్ వైఎస్ వరుసలో రేవంత్, కాంగ్రెస్ ఏమైనా సరికొత్త ప్లాన్లో ఉన్నదా?
కాంగ్రెస్ ప్లాన్ కాదు ఇది, మోస్ట్లీ రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడుతూ రేవంత్ రెడ్డి పర్సనల్ అసర్షన్ అది పెరుగుతుంది కదా ఈ మధ్య వ్యక్తిగతంగా. మొన్న గుజరాత్లో కూడా ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఒక్కొక్క ముఖ్యమంత్రికి ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది, మీకేం బ్రాండ్ లేదే అని విమర్శకులు నన్ను అడుగుతున్నారు, విశ్లేషకులు నన్ను అడుగుతున్నారు, మీరేం బ్రాండ్ కల్పించుకోలేదని అంటూ దానికి నేను జవాబు చెప్తానని ఆయన చెప్పారు. ఏంటి, ఒకటి రామారావు గారిని తలుచుకుంటే సన్న అన్నంతో, తెల్ల అన్నంతో, బియ్యంతో, తెల్ల బియ్యంతో అన్నం తింటున్నాము మీ పేరే తలుచుకొని 2 రూపాయల కిలో బియ్యం వచ్చినప్పుడంతా ఆయన తలుచుకుంటారు. IT టవర్లు ఇవన్నీ చూసినప్పుడు చంద్రబాబును తలుచుకుంటారు. ఉచిత విద్యుత్తును చూసినప్పుడు రాజశేఖర రెడ్డిని తలుచుకుంటారు. అంటే ఒకటే తెలివైన వాడు కదా, తెలుగుదేశం నేపథ్యంలో ఎన్టీఆర్ను బాబును ముందు చెప్పి వైఎస్ను కూడా కలిపి చేసాడు, అంతవరకు బాగానే ఉంది.
కాంట్రవర్సీ ఉండకూడదని.
తర్వాత ఆయన ముఖ్యమంత్రి, ఆయనకంటే ముందున్న ముఖ్యమంత్రి ఎవరు? వాళ్ళు ముగ్గురు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు. కానీ తెలంగాణకు తనకంటే ముందున్న ముఖ్యమంత్రి ఎవరు? కేసీఆర్ గారు.
కేసీఆర్ గారు.
ఆయన పైగా తెలంగాణ ఉద్యమం, నిరాహార దీక్ష ఇవన్నీ. కొంతమంది మేము ఏదో ఉద్యమకారులము, తెలంగాణకంతా మేమే అది ఇది అని చెప్పుకుని ఉంటారు, నేను వాటిల్లోకి పోను అన్నారు. అంటే కేసీఆర్ని తీసి ఎవరు ఇలా చేయలేరండి. కేసీఆర్నైనా రేవంత్ రెడ్డి గారినైనా చరిత్రలో ఉన్నది ఉంటుంది. ఆ తర్వాత నేను అన్ని విధాలా యంగ్ ఇండియాకు బ్రాండ్ అంబాసిడర్ను, నేను యంగ్ ఇండియాకు బ్రాండ్గా ఉంటాను, నా బ్రాండ్ యంగ్ ఇండియా అని.
అవును.
అంటే రేవంత్ రెడ్డి చాలా తెలివిగానే ఇక్కడ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి తెలుగుదేశంతో తనకున్న అనుబంధం దాన్ని కూడా రాజకీయంగా ఆయన ఇప్పుడు ఎన్డీఏలో ఉన్న పార్టీ యొక్క ఇది పొందలేడు కాబట్టి వ్యక్తుల ద్వారా, నాయకుల ద్వారా వాళ్ళ పేర్లు వాళ్ళు ఇన్వోక్ చేస్తున్నాడు. తెలంగాణలో నిజంగా ఆరంభవాక్యంలాగా మొదటి ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు ఉండి ఉద్యమానికి కూడా కాస్త ప్రతీకలాగా తయారైనటువంటి కేసీఆర్నేమో తన ప్రత్యర్థిగా ఇక్కడ ఉన్నారు కాబట్టి కేసీఆర్ పేరేమో ఆయన పేరు నేను అవన్నీ వాటిలోకి పోను అంటున్నాడు. ఇక మూడోది మనం నిన్న చర్చించినట్టుగా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనే ఒక నెరేటివ్ తేవడానికి పూర్తిగా ఆయన నిర్ణయించుకుంది కాంగ్రెస్ పార్టీ.
అవును.
సో ఈ సమయంలో బీఆర్ఎస్ కూడా మేల్కొని ఈరోజు ఉదయాన్నే కేటీఆర్ చాలా ముఖ్యమైన ఇది పెట్టారు, మీడియా మీట్ పెట్టి బీజేపీ ఎంపీ ఒకరు రేవంత్ రెడ్డికి సహకరించారు, వీళ్ళిద్దరు కలిసి 900 కోట్లు ఏదో తెచ్చుకోవడానికి ఒక పెద్ద ప్లాన్ వేశారు. ఎఫ్ఆర్ఎంబి దీంట్లోకి రాకుండా ప్రభుత్వ ఆస్తిని అంటే I think JC.